మా కురుదన జన యవ్వన గర్వం, మా కురుదన జన యవ్వన గర్వం, హరతి నిమేష కాలా సర్వం మాయామయమిదం అఖిలం హిత్వా. ఆ మాయామయమిదం అఖిలం హిత్వా బ్రహ్మపదం త్వం. విన్నారా? గుర్తొచ్చిందా? భజగోవిందం. అరే నీకున్న యవ్వనము, గర్వం, ధన గర్వం, మంది బలం మొత్తం హరతి నిమేష కాలా సర్వం. కాలం ఒక సెకండ్లో మాయ చేసి పడేస్తాడు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త. ఎప్పుడు పోతావో కూడా తెలియదు. ఈ రెండు మూడు రోజుల్లో బాగా చర్చ నడుస్తూ ఉంది కదా, దీని గురించి చర్చ నడుస్తూ ఉంది, బ్రహ్మాండమైన చర్చ. అంటే ఈ విమానంలో ప్రమాదం ఉందేమో, ఈ ఏసీ పనిచేయడం లేదు, అది ఇది దిగేసిన వాడు ఒకడు, అవునా? తర్వాత ఆనందంగా ఉండబోతుంది మా జీవితం అని సెల్ఫీలు దిగి ఎక్కిన వాళ్ళు ఒకరు. ఆ తర్వాత సంబంధం లేకుండా భోజనం చేస్తుంటే పైన పడి చనిపోయిన వాళ్ళు ఒకరు. పది నిమిషాలు లేట్ అయిందిరా స్వామి, పంపించండి ఆ మృత్యుకుహరంలోకి పంపించండి అని బతిమలాడితే కూడా, ఏ మేము పంపమండి మిమ్మల్ని, నువ్వు ఆలస్యమైనా నువ్వు వెళ్ళిపో అని ఒక మహాతల్లి అంటే భూమి అనేటువంటి ఆమెనే, ఆమె ఏడ్చుకుంటూ వెళ్ళింది ఆ ఫ్లైట్ మిస్ అయిందని. ఇప్పుడు నవ్వుకుంటూ ఉంది. అంటే అర్థమేంటి? సెకండ్లో మాయమైపోద్ది మొత్తం. అందువల్ల సాయి బంధువులారా, జీవించేటప్పుడు ప్రతి క్షణం ఎరుకతో జీవించాలి. ప్రతి క్షణం ఎరుకతో. ఈ ఒక్క ఎరుక ఉంటే నువ్వు ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నట్టే అర్థం. అలా కాకుండా కనుక నేను నిత్యంగా ఉంటాను, ఎప్పటికీ ఉంటాననే ఫీలింగ్ నీకు ఉంటే కనుక నువ్వు ఇంకా ఆధ్యాత్మిక రంగంలో ఎల్కేజీలో కూడా ఎక్కలేదని అర్థం. ఆ తర్వాత చివరిగా ఇందాక ఒకరు అన్నారు, పరమార్థం ఒకటి ఉంది, ఈ జన్మలోనే చేరుకోవాలి అని అన్నారు కదమ్మా. అంటే అర్థం ఏంటంటే ఆ పరమార్థాన్ని తెలుసుకున్న తర్వాత ఆ చేరుకునే మార్గాన్ని చేస్తున్నామా అంటే అర్థం ఏంటి? ప్రాక్టీస్, ఆచరణ, సాధన చేస్తున్నామా? ఎంతమంది మీకు తెలిసి చేస్తున్నారు అంటే తెలుసుకునేశారండి, ఆధ్యాత్మికత అర్థమైపోయింది, ఈ జన్మలోనే అమీ తుమ్మి తేల్చుకోవాలి, అద్భుతమైన మానవ జన్మ వచ్చింది కాబట్టి ఈ జన్మలోనే ఏదైతే సాధించాలో లేదా నా పరమార్థం ఏదైతే ఉందో అది ముక్తి కానీ మోక్షం కానీ లేదా ఆనందం కానీ ఏదైతే ఉందో నేను ఈ జన్మలోనే పొందాలనుకున్నాను అని అనుకుంటే కనుక ఆ సాధన చేస్తున్నామా లేదా అనేది నెంబర్ వన్. అలా సాధన చేస్తుంటే కనుక మనం ఇంకెవరో పాంప్లెట్లు వేసి ఇంకెవరో బలవంతం చేస్తే కానీ మనం కార్యక్రమాలకి రావడం లేదు. నిజమా కదా? ఇప్పుడు కార్యక్రమాలకి పిలవడం అనేది వీళ్ళ బలహీనత కాదా అర్థం కావడం లే. ఒక్కోసారి నాకు కూడా అనిపిస్తుంది, మనకు ఇది ఒక పనిగా పెట్టుకున్నామే, ఇది వెళ్ళడం చెప్పడం అనేది, ఇది కరెక్టేనా, ఇది ఎంతవరకు కరెక్ట్ ఇది? ఎందుకంటే మనలో ఉండే ఆతృత అందరిలో కనిపించడం లేదే అనే ఒక భావన వస్తుంది కదా. అందువల్ల మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని ఫస్ట్ ప్రశ్న వేశాను. మొదటి ప్రశ్న ఏంటి? ఎందుకు అంటే ఆన్సర్ నా కోసం. భగవద్గీత చెప్పింది, ఉద్ధరేదాత్మనాత్మాన. అరే బాబు, నిన్ను నువ్వే ఉద్ధరించుకో. కాబట్టి ఎందుకు వచ్చాము సత్సంగానికి? నా కోసం. ఎందుకు పెట్టాము కార్యక్రమాలు? నా కోసం. ఆయన కూడా అదే అనుకోవాలి, ఆ టీం కూడా అదే అనుకోవాలి. ఎందుకోసం పెట్టామండి సంస్థ? నా కోసమే. అయ్యా నేను కనిగిరిలో ఉండే వాళ్ళందరినీ ఉద్ధరించదలుచుకున్నాను, అందరికీ సత్సంగాలు చెప్పించదలుచుకున్నాను, ఇది కాదు అజెండా, నా కోసం. నాకు ఆయన పెట్టిన పని అది. నేను ఎందుకు చెప్తున్నాను nellore నుంచి వచ్చి? నా కోసం. మీకోసం అనుకుంటే నాకంటే అజ్ఞానం ఇంకొకరు లేరు. ఇప్పుడు మీకు సత్సంగం చెప్పేది నా కోసం అంతే, నన్ను నేను ఉద్ధరించుకోవడం కోసం. నాకు పెట్టినటువంటి జాబ్ చార్ట్ ఏదైతే ఉందో, నాకు ఇచ్చినటువంటి కర్తవ్యం ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చుకోవడానికి నేను వచ్చాను, దాన్ని నెరవేర్చుకోవడానికి మీరు వచ్చారు, దాన్ని నెరవేర్చుకోవడానికే సంస్థలు వచ్చాయి. అంతేగాని ఇక్కడ ఎవరు ఇంకొకరికి సహాయం చేసేది లేదు. ఎవరిని వారిని ఉద్ధరించుకోవడమే ఇక్కడ ముఖ్యమైనటువంటి అజెండా. ఈ భావనతో ఉంటే మనం ఆధ్యాత్మికవాదులం.